శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు మార్చి తొమ్మిదవ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఉద్యోగ సంస్థలలో పనిభారం అనేది పెరగటం వలన మీకు మంచి పేరు ప్రఖ్యాతులు పెరగబోతూ ఉన్నాయి. అంటే ఏంటంటే మీ పనులను మీరు సకాలంలో పూర్తి చేస్తారు. తద్వారా పై అధికారుల నుండి ప్రశంసలను పొందుతారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున విలువైన వస్తువులను కానీ ఆభర ఆభరణాలను కానీ కొనుగోలు చేస్తారు. మీ వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తోంది. వ్యాపారపరంగా కూడా మంచి మంచి లాభాలు పొందుతారు. మీరు అనుకున్న విధంగానే మీ వ్యాపారం అనేది సాగుతుంది. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి ఆదాయాన్ని చూస్తారు. మీ వద్ద పనిచేసే వ్యక్తులు మీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు అన్ని విధాలుగా కూడా లాభదాయకమైనటువంటి సమయం అనేది సాగబోతూ ఉంది. రాజకీయవేత్తలకు, క్రీడాకారులకు ఊహించినటువంటి విధంగా అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు కూడా అనుకోని అవకాశాలు అందుకుంటారు. ఈ రాశి వ్యక్తులకు ధన ఆదాయం అద్భుతంగా ఉంటుంది. ఇక మీ జీవిత భాగస్వామి తరపు నుండి ఆస్తులు కలిసి వస్తాయి. రేపటి రోజున మీ బిజినెస్లో మీరైతే కొంచెం కఠినంగా ప్రవర్తిస్తారు. రేపటి రోజున కొన్ని పనులు లాభదాయకంగా జరగబోతూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులు స్ట్రెస్ నుంచి బయటపడతారు. వృత్తి వ్యాపారులకు అనుకూలమైన సమయం అనేది సాగుతుంది. నూతన పెట్టుబడులు జరుపుతారు. కొత్త ప్రాజెక్ట్స్ మీకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆరోగ్యం బాగుంటుంది. వ్యాపారులకు అనుకూలమైన సమయం నడుస్తోంది. మీరు చేస్తున్న పనులు అన్నీ కూడా సమయానికి పూర్తి అవుతాయి. ఇతరులు మిమ్మల్ని మెచ్చుకునే విధంగా రేపటి రోజున మీ ప్రవర్తన అనేది ఉంటుంది. ఇక భాగస్వామ్య వ్యాపారం చేసే వాళ్లకు రేపటి రోజున కలిసి వస్తుంది. మీకు పెండింగ్లో ఉండే పనులను రేపటి రోజున పూర్తి చేస్తారు. ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు పురోభివృద్ధి కలుగుతుంది. ఆరోగ్యపరంగా మీకు సమస్యలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఆనందకరమైనటువంటి జీవనాన్ని మీరు గడుపుతారు. ఒక ఉపకారం మీకు స్నేహితుల ద్వారాను లేదా మీ బంధువుల ద్వారాను జరగబోతూ ఉంది. కుటుంబ సభ్యులతో మీ ఇంటికి సంబంధించినటువంటి విషయాలను చర్చించుకుంటారు. తద్వారా మీ ఇంటి సమస్యలు తొలగిపోతాయి. వ్యక్తిగత విషయాలు, వ్యవహారాలు కూడా ఎవరికి చెప్పకూడదు. వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాలలో మీకు అప్పచెప్పిన పనులను బాధ్యతగా మీరైతే నిర్వహిస్తారు. ఆ పనులను సమర్థవంతంగా పూర్తి చేసి చక్కటి విజయాన్ని సాధిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం ఉంటుంది. ప్రేమ విషయంలో మీకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. దాంపత్య జీవితం రంగులమయంగా మారుతుంది. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.